Bible Literature Ministry Anudina Dhyanamulu మే 24. అంశము: తెలివిలేదు యోచింపరు. వాక్యము: యెషయా 1వ అధ్యాయము 3వ వచనము. ఎద్దు తన కామందు నెరుగును, గాడిద సొంతవాని దొడ్డి తెలుసుకొనును, ఇశ్రాయేలుకు తెలివిలేదు, నా జనులు యోచింపరు. ప్రభువునందు ప్రియులారా, నేటి వాక్యమును ధ్యానించుకుందాము. పాపిష్టి జనమా, దోషభరితమైన ప్రజలారా, దుష్ట సంతానమా, చెరుపు చేయు పిల్లలారా అని యెషయా 1:4లో దేవుడు అంటున్న మాటలు మనకి కాదులే ఇశ్రాయేలీయులకి అనుకుంటున్నారా? బైబిల్లో వ్రాయబడిన ఆశీర్వాదాలన్నీ మనకి వర్తించి తిట్లు మాత్రం వర్తించకుండా ఉంటాయా? ప్రజలు దేవుడికి ఎంత కోపం తెప్పించారో దేవుడు ఇంతగా బాధపడుతూ తిడుతున్నాడు. ఆకాశమా ఆలకించు, భూమి చెవియొగ్గు అని తన బాధనంతా వెళ్లగక్కుతున్నాడు. దేవుడు మనుష్యులను చేసినందుకు సంతాపపడుతున్నాడు. తాను భూమి మీద నరులను చేసినందుకు యెహోవా సంతాపమునొంది తన హృదయములో నొచ్చుకొనెను. ఆదికాండము 6:6. ఎద్దు కామందును ఎరుగుతుంది, గాడిద తన సొంతవాని దొడ్డి తెలుసుకొంటుంది. ఎందుకంటే అవి జంతువులైనా వాటికి విశ్వాసం ఉంటుంది. దేవుని బిడ్డలమైన మనమే దేవుని మీద తిరుగుబాటు చేసి దేవుణ్ణి గుర్తించకుండా ఉంటున్నాము. అందుకే దేవుడు ఎంతో ఇష్టపడి తన పోలిక చొప్పున చేసిన మనల్ని విసర్జిస్తున్నాడు. మీరు మీ చేతులు చాపునప్పుడు మిమ్మును చూడక నా కన్నులు కప్పుకొందును, మీరు బహుగా ప్రార్థన చేసినను నేను వినను అని యెషయా 1:15లో మన మొహం మీదనే చెప్తున్నాడు. అయినా మనుష్యులమైన మనకు సిగ్గు అనేది పెద్దగా ఉండదులేండి. చేసే పాపాలు చేస్తూనే కష్టం రాగానే దేవుని దగ్గరకు వెళ్లి, దేవా రక్షించు, దేవా కాపాడు, నువ్వు చెప్పినట్లు విని నీకు లోబడి ఉంటాము అని నంగనాచి ప్రార్థనలన్నీ చేస్తాము. ఒకవేళ దేవుడు జాలిపడి ఆ కష్టం తీసివేస్తే మళ్లీ మళ్లీ అవే పాపాలు చేస్తూ దేవుని దృష్టికి అసహ్యులమవుతాము. అందుకే దేవుడు మనుష్యులని భయంకరంగా అసహించుకొని, నా సన్నిధిని కనబడవలెనని మీరు వచ్చుచున్నారే, నా ఆవరణమును త్రొక్కుటకు మిమ్మును రమ్మన్నవాడెవడు అని యెషయా 1:12లో తూలనాడుతున్నాడు. అలాంటి వారి ముఖం చూడటం దేవునికి ఇష్టం ఉండదు కాబట్టే మీ ముఖం నాకు చూపించకండి అని చెప్తున్నాడు. నిజమే కదా? వారమంతా మనిష్టానుసారమైన జీవితం జీవించి ఆదివారం రాగానే చాలా భక్తి ప్రదర్శిస్తూ చర్చికి వెళ్తాము. మీ ఇష్టానుసారం మీరు జీవిస్తున్నప్పుడు నా దగ్గరకు రావద్దు మొర్రో అని దేవుడు చెప్తున్నా సరే, మన జీవితం మార్చుకోకుండా మా ఇష్టం వచ్చినట్లు ఉంటాము. అయినా సరే మేము నీ దగ్గరకు వచ్చినప్పుడు మమ్మల్ని ఆశీర్వదించాల్సిందే అన్నట్లు ఉంటుంది మన ప్రవర్తన. అందుకే దేవుడు తెలివిలేదు, యోచింపరు అని మన ప్రవర్తన గురించే మాట్లాడుతున్నాడు.
దేవుని బాధని, ఆయన ఆవేదనని మనం పట్టించుకోకుండా మన ప్రవర్తన మార్చుకోకపోతే మనకి వచ్చే కష్టాలు, బాధలు, రోగాలు, తెగుళ్లు నుండి కాపాడేవారు ఎవరూ ఉండరు. మీ ప్రార్థన నేను విననే వినను, మీరు చేతులు చాపి ఏమీ అడిగినా నేను చూడనట్లు ఉంటాను అని దేవుడు తెగేసి చెప్పాడు. కాబట్టి మనం దేవునికి పెట్టే మొర్ర గాలిలో కలిసిపోయినట్టే. మనం బ్రతికి బట్టకట్టాలంటే మనల్ని సృష్టించినందుకు దేవుణ్ణి బాధపెట్టే పనులు చేయకుండా మన ప్రవర్తన మార్చుకొని ఆయనను సంతోషపెట్టాలి. అందుకు నీవు సిద్ధమా? ప్రార్థించుకుందాము. ప్రభువా, మేము ఈ లోకంలో జీవించినంతకాలం నిన్ను బాధ పెట్టకుండా నీకు ఇష్టమైన జీవితం జీవించే మనస్సు మాకు దయచేయమని యేసయ్య నామమున అడుగుతున్నాము తండ్రి. ఆమేన్.
ప్రభువునందు ప్రియులారా, మార్కు సువార్త 16వ అధ్యాయము 15వ వచనములో మీరు సర్వలోకమునకు వెళ్లి సర్వసృష్టికి సువార్త ప్రకటించుడి అని యేసు ప్రభువు చెప్పాడు. కాబట్టి సువార్తను ప్రకటించడంలో భాగంగా ఈ వాక్యమును మీ స్నేహితులు, బంధువులకు షేర్ చేయమని ప్రభువు నామమున కోరుతున్నాను. దేవుడు మిమ్మును దీవించునుగాక.